క్రొత్త నిబంధన గ్రంథంలోని పన్నెండవ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథములోని యాభై ఒకటవ పుస్తకమైన అపోస్తలుడైన పౌలు కొలొస్సయులకు రాసిన పత్రిక ప్రారంభము.
ప్రారంభము.
కొలొస్సయులకు రాసిన పత్రికలో ఉన్న నాలుగు అధ్యాయములలో మొదటి అధ్యాయము, అందులో ఉన్న పది వచనములు.
అందులో ఉన్న పది వచనములు.
కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకు,
కొలొస్సీలో ఉన్న పరిశుద్ధులకు,
అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు,
అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు,
దేవుని చిత్తము వలన
దేవుని చిత్తము వలన
క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలును
క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలును సహోదరుడైన తిమోతియును శుభమని చెప్పి వ్రాయినది.
సహోదరుడైన తిమోతియును శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి
మన తండ్రి అయిన దేవుని నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక.
కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణను బట్టి
పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణను బట్టి
క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చియు
క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసం గూర్చి
పరిశుద్ధులందరి మీద
పరిశుద్ధులందరి మీద
మీకున్న ప్రేమను గూర్చియు
మీకున్న ప్రేమను గూర్చి మేము విని
మేము విని ఎల్లప్పుడూ మీ నిమిత్తము ప్రార్థన చేయుచు
ఎల్లప్పుడూ మీ నిమిత్తము ప్రార్థన చేయుచు
మన ప్రభువగు యేసుక్రీస్తు యొక్క
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క
తండ్రి అయిన దేవునికి
తండ్రి అయిన దేవునికి
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
మీ యొద్దకు వచ్చిన
మీ యొద్దకు వచ్చిన
సువార్త సత్యమును గూర్చిన బోధ వలన
సువార్త సత్యమును గూర్చిన బోధ వలన
ఆ నిరీక్షణను గూర్చి
ఆ నిరీక్షణను గూర్చి
మీరు ఇంతకు ముందు వింటిరి.
మీరు ఇంతకు ముందు వింటిరి.
ఈ సువార్త సర్వలోకములో ఫలించుచు
ఈ సువార్త సర్వలోకంలో ఫలించుచు వ్యాపించుచున్నట్టుగా
వ్యాపించుచున్నట్టుగా మీరు దేవుని కృపను గూర్చి విని
మీరు దేవుని కృపను గూర్చి విని
సత్యముగా గ్రహించిన నాటి నుండి
సత్యముగా గ్రహించిన నాటి నుండి
మీలో సైతము ఫలించుచు
మీలో సైతము ఫలించుచు
వ్యాపించుచున్నది.
వ్యాపించుచున్నది.
ఎపఫ్రా అను
ఎపఫ్రాను
మా ప్రియుడైన తోడి దాసుని వలన
మా ప్రియుడైన తోడి దాసుని వలన
మీరు ఈ సంగతులను నేర్చుకొంటిరి.
మీరు ఈ సంగతులను నేర్చుకుంటిరి.
అతడు మా విషయములో
అతడు మా విషయంలో
నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు.
నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు.
అతడు ఆత్మయందలి
అతడు ఆత్మ యందలి
మీ ప్రేమను మాకు తెలిపినవాడు.
మీ ప్రేమను మాకు తెలిపినవాడు.
అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి
అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును
మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక
మీ నిమిత్తము ప్రార్థన చేయటం మానక
మీరు సంపూర్ణ జ్ఞానమును
మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారు
ఆత్మ సంబంధమైన వివేకము గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై
ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారైనను
ప్రతి సత్కార్యములో సఫలులగుచు
ప్రతి కార్యములో సఫలమగుచు
దేవుని విషయమైన జ్ఞానమందు
దేవుని విషయమైన జ్ఞానమందు
అభివృద్ధి పొందుచు
అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో
అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు
ప్రభువును సంతోషపెట్టునట్లు
ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెననియు
ఆయనకు తగినట్టుగా నడుచుకునవలెననియు
ఆనందముతో కూడిన
ఆనందంతో కూడిన
పూర్ణమైన ఓర్పును
పూర్ణమైన ఓర్పును
దీర్ఘశాంతమును కనపరుచునట్లు
దీర్ఘశాంతమును కనపరుచునట్లు
ఆయన మహిమ శక్తిని బట్టి
ఆయన మహిమ శక్తిని బట్టి
సంపూర్ణ బలముతో బలపరచబడవలెననియు
సంపూర్ణ బలముతో బలపరచవలెననియు
తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో
తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు
పాలివారమగుటకు మనలను పాత్రులుగా చేసిన
మనలను పాత్రులుగా చేసిన తండ్రికి
తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియు
మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియు
దేవుని బతిమాలుచున్నాము.
దేవుని బతిమాలుచున్నాము.